すいません。<music> భగవద్గీతాపారాయణము గానం వ్యాఖ్యానము శ్రీ శ్రీరామ శ్రీరామప్రసాద్ ఈ కార్యక్రమ ప్రాయోజకుడు ఆషా భారతీ వికాస పరిషద్ సీతానగరం తాడేపల్లి మండలం గుంటూరు జిల్లా భారతీయ సంస్కృతి వైభవాన్ని కళలను పరిరక్షిస్తూ ఆషా సాహిత్యాన్ని తగ్గించడం ద్వారా యువత సన్మార్గంలో నడవటానికి ప్రోత్సాహాన్ని అందజేస్తోంది ఆశ భారతీయ వికాస పరిషత్ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయం అర్జున విషాదయోగం ద్రోణాచారు వాయుతీగి దుర్యోధనుడు చెప్పిన విషయమును సంజయుడు ఇలా వివరించుచున్నాడు आचार जमहाती चमु नोहम उपदपुत्रेण तवशिषणे धीमदा तवशिषणे धीमदा ओ गुरुवरा तव నీ యొక్క ధీమత బుద్ధిమంతుడును శిష్యేణ శిష్యుడును అగు దృపదపుత్రేణ దృపదపుత్రుని వ్యూఢాం వ్యూహాకృతిలో నిలుపబడిన పాండుపుత్రాణాం పాండవుల యొక్క ఏతాం ఈ మహతీం గొప్పదైన చము సైన్యమును పశ్య చూడుము ఓ ఆచార్య బుద్ధిమంతుడైన మీ శిష్యుడును దృపదుత్రుడును అయిన నిచే వ్యూహాత్మకముగా నిలపబడిన పాండవుల ఈ మహాసైన్యుడు చూడు దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచారుడి దగ్గరికి మంచిగా మాట్లాడదామనే ఉద్దేశంతోనే వచ్చాడు కానీ స్వభావసిద్ధమైన సూటిపోటి మాటలు అతడి నోటి వెంట అప్రయత్నంగానే వచ్చేశాడు ఇది రజోగుణం యొక్క ప్రభావం ఎదుటి పాండవ సైన్యానికి సేనాధిపతి దుష్టజ్యుములు ఇతడు కూడా శస్త్రాస్త్ర విద్యలలో క్రోణాచార్యుడు మీ శిష్యుకంలో వాడింత మేధావి అయి పరపక్ష సేనాధిపతిగా మీకే ఎదురు నిలబడుతున్నాడు చూసుకోండి అనే వ్యంగ్యోక్తి అదీ కాక దుష్టద్యుములుడు వృపధపుత్రుడు అని దుర్యోధనుడు ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నాడు ఈ ప్రస్తావంలో కూడా అంతరాధం నేర్చుకోలేదు ద్రోణ ద్రుపదులు విద్యార్థి దశలో సహాధ్యాయుడు తరువాతి కాలంలో ద్రుపదుడు ఒక దేశానికి రాజయ్యాడు ద్రోణుడు భీష్మ పితామహుడి అనుగ్రహానికి పాత్రుడై కౌరవ పాండవులు ఇద్దరికీ విద్యాగురువై ద్రోణాచారుడిగా జగత్ప్రసిద్ధి పొందాడు ఆ దశలోనే ద్రోణాచారుడు అర్జునుని ప్రేరేపించి అతణ్ణి ద్రుపద మహారాజు మీద యుద్ధానికి పంపి ఓడించి దృపదుణ్ణి తన కాళ్ల మీద పడవేయించుకున్నాడు ద్రుపద మహారాజు అవమాన భారంతో మరింత భగ్గున మండిపోయి శివుడి గురించి తపస్సు చేసి ద్రోణాచారుని సంహరించగల శక్తి సామర్థ్యాలు గల పుత్రుణ్ణి వరంగా పొందాడు ఆ పుత్రుడే దృష్టర్జుముడు ఈ దృష్టజ్యుముడి చెదిలే దోపది ఇప్పుడు పాండవ సేనకు సేనాధిపతిగా నిలబడి ఉన్నాడు దుర్యోధనుడు దృపదత్రేణ అనే మాటలో ఈ కథంతా మనసులో పెట్టుకుని మిమ్మల్ని చంపడానికి దుష్టత్ముడిగో అని చూపిస్తున్నాడు

மல்லாடி ஸ்ரீராம பிரசாத் டாக்டர் செந்தூர் மாணீஸ்வரரா பல ரஷ்ணா வெங்கடேஸ்வரில் ஆஷ பார்க்க விசாச பரிஷத் சீதா நகரம் சாலைப்பள்ளி மண்டலம் குண்டூர் ஜில்லா விவரங்களுக்கு செல் நம்பர் தொடுபது ஏழு எடுத்து ஏழு நாலு